కృష్ణరాయల కులమేది? రాజులను వెల్మలను కమ్మ ప్రజలు గనులు కలుగు రాయలతో పోరి గెలువ మనకు వశమే అని కుమార దూర్జటి తన కృష్ణరాయ విజయంలో చెప్పాడు. ఇంత ఇంత గొప్పవాడుగా చిత్రించబడిన రాయల కులమేది? విజయనగరాంధ్ర సామ్రాజ్య నిర్మాతయని, సాహితీ సమరాంగణ సార్వభౌముడని, ఆంధ్రభోజుడని, అరివీర భయంకరుడని, ఆంధ్రజాతి చరిత్రలో స్వర్ణయుగాన్ని స్థాపించిన అజరామరుడని ప్రశంసించబడిన రాయల కులమేది? అచ్యుతాంశ సంభవుడు, విష్ణుమూర్తి అంశంలో పుట్టినవాడు, సాక్షాత్ సూర్యమండలాంతర్వర్తి శ్రీమన్నారాయణుడు అని అల్లసాని పెద్దన్నచే తెగ పొగడబడిన రాయల కులమేది? తులువ నరసనాయకునికి నాగమాంబ అనే వేశ్యకి పుట్టిన దాసీపుత్రుడే రాయలు. వెలకి శీలాన్ని అమ్ముకునే వేశ్యకి పుట్టినవాడే విజయనగరాంధ్ర సామ్రాజ్య చక్రవర్తి అయిన కృష్ణరాయలు. సాక్షాత్ దైవాంశ సంభూతుడని అల్లసాని వానిచే ప్రశంసించబడిన రాయలు నిస్సందేహంగా దాసీపుత్రుడే. Ralla pali anatha keishna sherma వంటి సాహితీ విమర్శకులు, సురవరం ప్రతాపరెడ్డి లాంటి ఆంధ్ర చరిత్రకారులు బయట పెట్టేంత వరకు ఆంధ్ర సాహితీ ప్రపంచంలో రాయలు దాసీపుత్రుడనే విషయం చాలామందికి తెలియదు. వేశ్య అయిన ఊర్వశికి జన్మించిన వశిష్ఠుణ్ణి బ్రాహ్మడుగా మహర్షులుగా పరిగణించినప్పుడు దాసీపుత్రుడైన రాయల్ని సుక్షత్రియ వంశసంజాతుడుగా ముద్ర వేసేందుకు నాటి పురోహిత వర్గానికి ఎలాంటి అభ్యంతరమూ కనిపించలేదు. ఇకపోతే పండిత ప్రకాండులైన వేదం వెంకటరాయ శాస్త్రులు గారికి ఈ అంశం పచ్చి వెలక్కాయలా మింగుడు పడలేదు. తులువ నరసింహనాయకునికి నాగాంబ అనే భోగకాంతకి పుట్టినవాడు కృష్ణరాయలు అని ఈ కాలానికి చెందిన ఒక శాసనంలో రాయబడింది. అయితే వేదం వారు భోగినీకాంత అనే మాటకి బదులు భోగకాంత అని పొరపాటుగా రాసి ఉండవచ్చునని వ్యాఖ్యానించారు. అయితే భోగినీకాంతకి భోగకాంతకి మధ్య ఏదైనా భేదముందా? భోగకాంత అంటే సాధారణ విటునితో పోయేది, భోగినీకాంత రాజవిటునితో పోయేది. ఈ వ్యత్యాసం పూర్తిగా ధనిక దరిద్ర భేదాలపై ఆధారపడినట్టిది. రాయల తల్లి అయిన నాగలాంబ సామాన్య వేశ్య కాదని, ఆమె రాజవిటునితో పోయే భోగినీకాంతయేనని వేదం వారు నిరూపించడానికి వ్యర్థ ప్రయత్నం గావిస్తున్నారు. ఆమెను ఘరానా వేశ్యగా చిత్రించాలనే ప్రయత్నమే ఈయన వ్యాఖ్యానంలో సారాంశం. అయితే నాగాలాంబ భోగకాంత అయినా భోగినీకాంత అయినా ఆమె కులవృత్తి మాత్రం పడుపు వృత్తియే. ఆమె పాలక పురోహిత వర్గాల పశువాంఛను తృప్తిపరిచే దాసియే. తులువ నరసనాయకుడు రాయల ప్రజ్ఞను చూచి భయపడి తన సొంత కొడుకైన వీరనరసింహరాయలు తన తర్వాత రాజ్యానికి రాడేమోనని అనుమానించాడు. తనకు దాసి ద్వారా పుట్టిన కృష్ణరాయలే తన తర్వాత సింహాసనం ఎక్కుతాడని ముందుగానే పసిగట్టాడు. అంచేతనే రాయల్ని చంపి అతని గుడ్లను పీకి తనకు చూపించాలని మరణశయ్యపై ఉన్న నరసనాయకుడు తిమ్మరసుకు కోరాడు. కృష్ణరాయల పెంపుడు తండ్రిగా అతన్ని ప్రేమతో పెంచి పెద్ద చేసిన అప్పాజీ తిమ్మరసు మహామంత్రి మేకగుడ్లను నరసనాయకుడికి చూపి రాయల ప్రాణాన్ని రక్షించి నరసనాయకుని మరణానంతరం రాయల్ని గద్దెపై ఎక్కించాడు. అంతేకాదు, రాయలు దాసీపుత్రుడు కాబట్టే సుక్షత్రియుడునని విర్రవీగిన నాటి కళింగ గజపతి తన కూతురు అయిన అన్నపూర్ణను రాయలకిచ్చి వివాహం చేయడానికి నిరాకరించాడు. కులహీనుడని రాయల్ని అవమానించాడు. ఏది ఏమైనా రాయలు భోగందాని కుమారుడైనంత మాత్రం చేత అతని ప్రతిభకి ఏ లోటూ రాలేదు.